హాయ్ అండి, నేను మీ మాధవిని. మీరు రకరకాల పులావులు ట్రై చేసే ఉంటారు కదా, ఒక్కసారి ఈ పులావ్ ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. తోటకూర, వెజిటేబుల్స్ అన్నీ కలిపి పులావ్ చేసి చూపిస్తున్నాను మీకు. ఈ పులావ్ని మీరు రైతాతో కానీ, ఆలు కుర్మాతో కానీ, మసాలా వంకాయతో కానీ దేంతో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. చూపిస్తాను రండి ఎలా చేయాలో, ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కానీ అందరు ఇష్టంగా తింటారు. ఈ పులావ్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవి 300 గ్రాముల దాకా ఉంటాయండి రైస్. ఈ రైస్లో తగినన్ని నీళ్లు పోసేసి నీట్గా కడగండి ఒక 2 సార్లు. మీరు బాస్మతి రైస్కి బదులు రెగ్యులర్గా మనం ఇంట్లో వాడుకునే రైస్తో అయినా ఈ పులావ్ చేసుకోవచ్చు. ఇలా కడిగేసిన తర్వాత ఈ రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక అరగంట రైస్ని నాననివ్వండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి రైస్ అనేది బాగా ఉడుకుతుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒక అరగంట పక్కన పెట్టేస్తున్నాను. ఈలోపు ఏం చేస్తారంటే మీడియం సైజు ఒక తోటకూర కట్టను తీసుకొని ఇలా ఆకులు విడదీసుకోండి. కాడలు మరీ ముదురుగా ఉన్నాయనుకోండి వేసుకోమాకండి, లేత కాడలు అయితే వేసుకోండి. మీకు అర్థమవడం కోసం నేను ఇక్కడ గుప్పెడితో పట్టుకొని చూపిస్తున్నాను చూడండి. గుప్పెడికి ఫుల్గా వచ్చింది కదా, ఇంత తోటకూర అయితే సరిపోతుంది ఒక గ్లాస్ రైస్కి. ఈ తోటకూరని నీట్గా కడిగేసి ఇలా స్ట్రైనర్లో వేసి పెట్టండి. నీళ్ళు మొత్తం పోయిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు సన్నగా కట్ చేసి పెట్టుకోండి. మరీ తోటకూరని అలాగే డైరెక్ట్గా వేస్తే ఆకులు ఆకులుగా ఉంటుంది కదా, తినడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా కట్ చేసి పెట్టుకుంటే మనకి బాగా కలిసిపోతుంది రైస్లో, తినేటప్పుడు బాగుంటుంది. ఆకుకూర మొత్తాన్ని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే నేను ఇక్కడ చూపిస్తున్న వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోండి. ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, ఒక బంగాళాదుంప, ఒక ఉల్లిపాయ, ఒక క్యారెట్, 2 లేదా 3 టేబుల్ స్పూన్లు బఠానీ, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత ప్యాన్ను వేడి చేసుకొని దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. 1 లేదా 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. పులావ్లో నెయ్యి ఖచ్చితంగా వేసుకోండి, ఆ ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఒకవేళ నెయ్యి మీకు పడదు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో ఒక 2 బిర్యానీ ఆకులు, 2 ఇంచుల చెక్క, మరాఠీ మొగ్గ 2, అనాస పువ్వు 1, 5 లేదా 6 లవంగాలు, రాతి పువ్వు లేదా బండ పువ్వు అని కూడా అంటారు, దీన్ని కొద్దిగా వేసుకోండి. 4 యాలకులు, జాపత్రి కొద్దిగా వేసి ఫస్ట్ ఈ మసాలా దినుసులన్నింటినీ లైట్గా వేయించుకోండి. ఇప్పుడు మసాలా దినుసులన్నీ లైట్గా వేయించేసుకున్న తర్వాత దీంట్లో పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వచ్చేసి నేను ఇక్కడ 4 లేదా 5 దాకా తీసుకున్నానండి. ఉల్లిపాయ మటుకు మీడియం సైజు ఒకటి తీసుకున్నాను. ఇవి రెండు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేవి కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగాయి. ఇలా మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి. ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, పులావ్ టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. మీడియం సైజు ఒక టమాటా తీసుకున్నాను నేను. ఈ టమాటా ముక్కలు ఒకసారి కలిపేసిన తర్వాత నేను మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టి సిమ్లో పెట్టేస్తే బాగా మెత్తగా మగ్గిపోతాయి టమాటా ముక్కలు అనేవి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. 2-3 నిమిషాలు సిమ్లోనే మగ్గించేస్తే టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గిపోయాయి. ఇలా టమాటా ముక్కలు మగ్గిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూర మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కలుపుతూ ఒక 2-3 నిమిషాలు వేయించుకోండి. తోటకూర అనేది కొద్దిగా వేగితే బాగుంటుంది. మీరు కావాలంటే తోటకూర ప్లేస్లో పాలకూర అయినా వేసుకోవచ్చండి. పాలకూర వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు తోటకూరని ఒక 2 నిమిషాలు వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు మిగతా కూరగాయ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. బంగాళాదుంప, క్యారెట్, బఠానీ వేసుకుంటున్నాను నేను. మీకు ఇంకేమన్నా వెజిటేబుల్స్ కావాలన్నా వేసుకోవచ్చు. బీన్స్ వేసుకోవచ్చు, క్యాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. ఈ కూరగాయ ముక్కలను కూడా కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోండి. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కలను కూడా 1-2 నిమిషాలు వేయించేసుకున్న తర్వాత దీంట్లో ఒక అరకప్పు పెరుగు వేసుకోండి. పెరుగు మరీ పుల్లటి పెరుగు వేయమాకండి, టేస్ట్ బాగుండదు. అలాగే పెరుగు వేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి పెరుగు వేసి బాగా కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఎందుకంటే మీరు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి పెరుగు వేసి కలిపితే పెరుగు అనేది విరిగిపోతుంది. అందుకని పెరుగు వేసేటప్పుడు ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే పెట్టి వేసి కలిపిన తర్వాత ఫ్లేమ్ని పెంచుకోవాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పెరుగు కూడా పూర్తిగా కలిసిపోయిన తర్వాత దీంట్లో ఒక 2 టీ స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 1.5 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. కారం ఇంకొద్దిగా ఎక్కువ కావాలంటే మీకు చూసుకొని కొద్దిగా కారం వేసుకోండి. అంటే మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి. ఇంకా దీంట్లో గరం మసాలా ఏమీ ఎక్స్ట్రా వేసుకోవద్దండి. మనం మసాలా దినుసులు అన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవర్ సరిపోతుంది. ఆకుకూర వేస్తున్నాం కాబట్టి మరీ మసాలా ఎక్కువ అయిపోయినా కానీ అంత టేస్ట్ బాగుండదు. ఇలా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ మొత్తాన్ని వేసుకొని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఈ బాస్మతి రైస్ని బట్టి మీరు నీళ్లు పోసుకోవాలండి. పాత రైస్ అనుకోండి నీళ్లు కొద్దిగా ఎక్కువ పడతాయి. అదే కొత్త రైస్ అయితే నీళ్లు కొద్దిగా తగ్గించుకోవాల్సి ఉంటుంది. రైస్ని చూసుకొని, అంటే పాత రైసా కొత్త రైసా అని చూసుకొని నీళ్లు పోసుకోండి మీరు. నేను తీసుకున్నది పాత రైసేనండి. 2 గ్లాసుల దాకా నీళ్లు పోసాను. ఈ నీళ్లు కూడా పోసి ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పుదీనా కొద్దిగా, సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని మొత్తం బాగా కలిపేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించండి. ఇప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి చూడండి. నీళ్ళు అనేవి ఒక సగం వరకు ఇంకిపోయిన తర్వాత నిదానంగా రైస్ విరగకుండా నిదానంగా ఒకసారి కలిపేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి మళ్ళీ మూత పెట్టి ఉడికించండి. ఇలా సిమ్లో పెట్టి చేయడం వల్ల రైస్ అనేది మీకు పొడి పొడిలాడుతూ మెత్తగా బాగా ఉడుకుతుంది.
ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. రైస్ అనేది బాగా ఉడికింది కదా, ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉడికిందో, గుమగుమలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. ఆకుకూర వేసాము మనం, వెజిటేబుల్స్ అన్నీ వేసాం కాబట్టి మంచి హెల్దీ రెసిపీ. ఈ పులావ్ని మీరు రైతాతో తినొచ్చు, లేదా ఆలు కుర్మాతో కానీ మసాలా వంకాయతో కానీ వీటితోటి సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.